ఏమవుతుంది నువ్వు దేవుని యందు FOCUS పెడితే? ఏమవుతుంది నువ్వు దేవుని యందు సంతోషిస్తే? ఏమైతే తెలుసు? When you lose your focus, when you lose your focus on God, you lose something else. నీ దృష్టి నీవు దేవుడి మీద నుంచి పక్కన పెడితే నీ నీ గమ్యం ఎక్కడికో వెళ్ళిపోతుంది. అదే నీ దృష్టి దేవుని మీదే పెట్టావనుకో, నీ గమ్యం ఎక్కడికే మారదు. ఆ ఎటు వెళ్ళినా గమ్యము తిరిగి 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 నీ దగ్గరికి రావాల్సిందే. హల్లెలూయా. నీ గమ్యము దేవుడే ఉండాలి, నీ ఆశ దేవుడే ఉండాలి, నీ వాంఛ, హృదయ వాంఛ ఎవరై ఉండాలి? It should be God, no one else, not the manager, not the manager, not your subordinate, not your colleague, no, only God. మనడు only దేవుడే. Depend on God. When you say, Lord, you are my source. When you say, Lord, you are my focus. Lord, you are my everything. You are my all and all. అని ఎప్పుడైతే నువ్వు అలా అంటావు, అప్పుడు పక్కన అప్పుడు నీ కార్యం జరుగుతుంది. అప్పుడు నీవు స్వస్థత శీఘ్రంగా పొందుకుంటావు. అప్పుడు నీకు ఉద్యోగము వెంటనే వస్తుంది. అప్పుడు నీవు ఎదురు చూస్తున్న డబ్బు నిన్ను చూసి పరిగెత్తుకుంటూ వస్తుంది. హల్లెలూయా. ఎంతమందికి ఈరోజు FOCUS మారుతుంది? How many are changing your focus? Hallelujah. ఇంకా పక్కన ఇంకా నీ FOCUS మారలేదనుకో, focus on God, he does my work. నేను దేవుని యందు FOCUS పెడితే ఆయన నా పని చేస్తాడు. హల్లెలూయా. When you focus on God, he does your work. నీవు దేవుని మీద FOCUS పెడితే నీవు అనుకున్న పని జరుగుతుంది. నీవు అనుకున్న లోను నీకు వస్తుంది, అనుకున్న ఉద్యోగము నీకు వస్తుంది, నీకు జరగాల్సిన పెళ్ళి తొందరగా జరుగుతుంది. అంతేగాని అబ్బాయిని చూడటానికి వెళ్ళాలా, అమ్మాయిని చూడటానికి వెళ్ళాలా? అబ్బాయిని అమ్మాయిని చూడటానికి వెళ్ళే కన్నా ముందు నీ దేవుణ్ణి చూసి వెళ్ళాలి. అప్పుడే మ్యారేజ్ సెటిల్ అవుతుంది. హల్లెలూయా. ఉద్యోగం వెళ్ళేటప్పుడు ఉద్యోగం వెళ్ళేటప్పుడు ప్రభా ప్రభా ఉద్యోగం వెళ్ళేటప్పుడు ఎవరి ముఖం చూడాలి? అయ్యా నాకు మార్గములు సరళం చేయి ప్రభా అని నువ్వు అడిగిన వెంటనే దేవుడికి అర్థమైపోద్ది, నువ్వు నా మీద ఆధారపడుతున్నావా, ఆ జాబ్ ఇస్తానన్నాడే సీనియర్ హెచ్ఆర్. హల్లెలూయా. దేవుడు నీకు జాబ్ ఇచ్చాడు. ఏమే, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వస్తున్నప్పుడు, ఒక పని నువ్వు పూనుకుంటున్నప్పుడు, ఒక పని నేను చెయ్యాలి ప్రభా అని అనుకున్నప్పుడు, దానికంటే ముందు నీ FOCUS ఎవరి మీద పెట్టాలి?
You should gaze your eyes upon God. You should engage yourself with God. అప్పుడు నీ చెప్పండి, అప్పుడు నీ కార్యములు నెరవేరుతాయంట. హల్లెలూయా. ఈ రోజు నుంచి అందరూ దేవుడి మీద FOCUS పెడుతున్నారు, మీ కార్యాలు దేవుడు నెరవేరుస్తున్నాడు. నమ్మిన గట్టిగా చప్పట్లు కొట్టండి. హల్లెలూయా. Focus is changing today so that God could do great things in your life. ఎవరు నీ FOCUS? ఎవరు నీ ఫోకసా? సుబ్బారావు గారు లోన్ నీ ఫోకసా? Bank manager is your focus? No, వాడేవండి loan ఇచ్చేది. హల్లెలూయా. నీవు యెహోవాను నమ్ముకుంటే దేవుడు దూతను పంపించి నువ్వు అనుకున్న పదిహేను లక్షల లోన్ కంటే ఇరవై లక్షల లోన్ ఇచ్చి ఇప్పిస్తాడు దేవుడు. Your focus should be on right. ఆయన వెలుగు వలె నీ నీతిని, అంటే దీని అర్థం ఏంటి? ముందు వరకు లేనటువంటి నీతి ఇక్కడ సడన్గా నీతి ఎలా వచ్చేసింది అంటే, నువ్వు దేవుని మీద FOCUS చేస్తే నీ నీతి అనేది పెరుగుతుంది. హల్లెలూయా. When you focus on God, when you focus on God, your righteousness will increase, your faith will increase, your holiness will increase, your wealth will increase, your financial status will increase. ఎప్పుడు ఇటు చూడాలి అందరూ, అటు చూస్తారు. ఎటు FOCUS పెట్టాలి? దేవుడి మీద FOCUS పెడితే ఇవన్నీ పెరుగుతాయి. హల్లెలూయా. నువ్వు దేవుని యందు FOCUS పెడితే నీ నీతి పెరుగుతుంది, నీ పరిశుద్ధత పెరుగుతుంది, నీ విశ్వాసం పెరుగుతుంది, నీ ప్రార్థన జీవితం మారుతుంది. హల్లెలూయా. ఎప్పుడు? దేవుడి మీద FOCUS పెట్టినప్పుడు. హల్లెలూయా. Focusing on God. అప్పుడు ఆయన వెలుగు వలె నీ నీతిని చూసారా? అంటే ఇక్కడ వరకు లేనటువంటి నీతి సడన్గా నీతి వచ్చేసింది. ఇలాగే సడన్గా నువ్వు దేవుడి మీద నమ్ముకుని దేవుడిని ఆశ్రయిస్తే, దేవుడి మీద ఆశ కలిగి ఉండి, దేవుడి మీద వాంఛ కలిగి ఉంటే అనుకోని రీతిగా అద్భుతాలు జరిగిపోతాయి. హల్లెలూయా. జరుగుతాయి, జరగవా? నా జీవితంలో నా దేవుడు అనుకోని రీతిగా అద్భుతాలు చేయబోతున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుద్దాం. From this day, let the devil will stop. You know, God is stopping the devil destiny on your life in Jesus' name. From this day, when you started, you know, when you're starting focusing on God, God will stop a devil's focus on your life. Because you are focusing on God. Hallelujah. Hallelujah. నీవు దేవుడి మీద FOCUS పెడుతున్నావు కాబట్టి దేవుడు సాతానుగాడు నీ మీద పెడుతున్న FOCUS దేవుడు తీసివేయబోతున్నాడు. He's judging devil rather judging your life. Why? Because you're focusing on God.
అయ్యా, నేను అన్ని వేళలా, ఏ సమయమందైనా, నా కష్టమందైనా, సంతోషమందైనా, ఆనందమందైనా, బాధ ఎందైనా, రోగమునందైనా, ఆరోగ్యమునందైనా యెహోవా యందు సంతోషిస్తాను. రోగమందు దేవుడిని సంతోషించాలా? సంతోషించాలి. ఎలా సంతోషించాలి? నాయన ఈ రోగాన్ని తీసేనా కాదు, నాయన ఈ రోగం నాకు ఎప్పుడు రాకూడదు. అప్పుడు నీకు అర్థం కాదు, ఓహో సాతాను గాడు నా మీదకి వస్తున్నాడంటే నా FOCUS ఎవరి మీద ఉంది? దేని మీదో ఉంది. హల్లెలూయా. ఇప్పుడు నీ FOCUS ఎవరి మీద మారిపోవాలి? అప్పుడు దేవుడు ఏం చేస్తాడు? సాతాను ఏం చేస్తాడు? జడ్జ్ చేస్తాడు. When you focus on God, God will.